మనం ఇంతకాలం బతికినామని అనుకుంటాం. నిజానికి ఈ హైదరాబాదు వాళ్ళు ఉచ్చలు వస్తేనే ఏరుతేనే మన పంటలు పండుతాయి, మనకు వేరే మార్గాలు లేవు, ఇదే మంచిదని చెప్పి మనలాంటి వాళ్ళం ఊర్లలో పోతే నిజానికి ఎలగొట్టే దినాలు కూడా ఉన్నాయి. ఇదే కనుక ఇట్లనే వాళ్ళు మేము హైదరాబాద్ వాళ్ళ అవే తాగుతూ అవే తింటూ ఉంటామని కనుక మనం అనుకుంటే ఇంకా కొన్ని రోజులలో మన మూసీ పరివాహక ప్రాంతం ప్రజలంతా కూడా నో మ్యాన్ జోన్గా ఉండాల్సిన పరిస్థితి వస్తుంది. ఇంకోటి అతి భయంకరమైన మన ఈ ప్రాంతానికే పొంచి ఉన్న ప్రమాదం ఏంటంటే ప్రపంచ దేశాల్లో బల్క్ డ్రగ్ ఇండస్ట్రీస్ ఏవైతే నిషేధించినాయో అవన్నీ కూడా ముడి పదార్థాలను తీసుకొని వచ్చి మన హైదరాబాద్ శివార్లో ఇప్పటికీ అక్కడక్కడ కాజీపల్లి ఇండస్ట్రీ కానీ, పటాన్చెరు కానీ, జీడిమెట్ల కానీ, ఇక్కడ మల్లాపూర్ కానీ, అటువైపు పోతే కాటేదాని కానీ, ఈ హైదరాబాద్ శివార్లో ఇప్పటికీ అక్కడక్కడగా ఉన్న బల్క్ డ్రగ్ ఇండస్ట్రీస్ని మొత్తంగా తీసుకొచ్చి రేపు అక్కడ మన మహేశ్వరం దగ్గర ఉన్న ఫార్మాసిటీగా రేపు రూపాంతరం చెందబోతుంది. ఆ ఫార్మాసిటీ కనుక పూర్తిగా అది కనుక నిర్మాణం జరిగితే రేపు ఇప్పటి వరకు మనం నో మ్యాన్ జోన్ ఉన్నదానికి ప్రమాద సూచిక మొట్టమొదట ఏర్పడ్డది ఏంటంటే సూపర్ బగ్. ఈ సూపర్ బగ్ అనేది ఏంటంటే మనం ఏవైతే గోళీలు వాడుతున్నామో, ఏవైతే మన యాంటీబయాటిక్ పేరుతోటి మనం రోగాలు తగ్గడం కోసము మనము ఈ రకరకాల మెడిసిన్స్ వాడుతున్నామో ఆ మెడిసిన్స్ ప్రభావంతో మనకి ఏ రోగానికైనా ఏ గోలు ఇచ్చినా కూడా అది పనిచేయకుండా ఉండే ప్రమాదం మనకు ఏర్పడ్డది. ఇది ఎట్లా, ఈ నేపథ్యం ఏంటి అని అంటే ఈ మధ్యనే ఒక దేశానికి సంబంధించిన వాళ్ళు ఆ దేశంలో ఎక్కడ కూడా ఈ మల్టీ డ్రగ్స్కి సంబంధించిన ఇండస్ట్రీలు కానీ, తర్వాత యాంటీబయాటిక్ మెడిసిన్స్ కానీ వాడని దేశం వాళ్ళు రీసెర్చ్ చేసి ఈ మధ్య కాలంలో రిపోర్ట్ ఇచ్చారు, హైదరాబాదు ప్రమాదంలో ఉంది, ఇకనైనా మేల్కొండి అని చెప్పి వాళ్ళు వచ్చి ఇక్కడ మనం జర్నల్లో రాస్తే కూడా మనకు ఉలుకు పలుకు లేదు, మనం ఇట్లనే ఉంటాం, ఇదే తింటాం అని చెప్పుకుంటున్నాము. కాబట్టి నేను గతంలో కూడా ఓసారి చెప్పిన మిత్రులారా, మన ఊర్లో ఉన్న చెరువులని, మన ఇళ్ళని, మన తాత ముత్తాతల్ని అందరినీ ఫోటోలు తీసి ఫ్రేమ్ కట్టి పెట్టుకోండి. ఎందుకంటే మనం మళ్ళీ ఇంకో ఊరికి పోయేది ఉంది కాబట్టి ఆ ఫోటోలు తీసుకొని పోయి కనీసంగా గుర్తుగానే ఉంటాయని చెప్పి నేను గతంలో కూడా చెప్పిన. ఇంత భయంకరమైన స్థితిలో ఉన్నా కూడా మన ప్రజానికానికి మనము ఇంత ప్రమాదకరమైన స్థితిలో బతుకుతున్నామని మనం అవేర్నెస్ చేయలేకపోయినాం అనేది కూడా మన మీద ఒక అపవాదు కూడా మన మీద ఉంది. ఎందుకంటే వాళ్ళకు మంచి పంట అప్పుడు మనకు ఎలాంటి ఏమంటారు డిఏపి వేయకుండా యూరియా వేయకుండా మంచి పంటలు పండుతున్నాక వీళ్ళెందుకు చెడగొట్టడానికి వస్తున్నారు, మంచిగా మనకు ఇప్పుడు ప్రభుత్వాలు గిట్టుబాటు ధర అనే పేరుతోటి ఏవైతే ఇస్తున్నారో అది ఒకటే ఒకటి వరి పంట. ఆ వరి పంట తప్ప మిగతా ఏ పంటలు మాత్రం మన రైతులు పోవట్లేరు. ఆ వరి పంటకే మనకు వస్తుంది కాబట్టి ఆ పంటకు ఈ డిఏపి యూరియాలు వేయకుండా కూడా మన పంటలు పండుతున్నాయి కాబట్టి మనం మంచిగా ఉన్న దాంట్లో వీళ్ళు చిచ్చు పెడుతున్నారు అంటారు. ఇంకా ప్రమాదము ఇంకేముందంటే ఇప్పటికే వలిగొండ దగ్గర కొన్ని ఊర్లో మీరు తీసుకుంటే మళ్ళీ ఇటు పోచంపల్లి పైన కనుక తీసుకుంటే కొన్ని ఊర్లలో ఏ భూముల్లో కూడా ఈ వరి కూడా పండలేదు. దాన్ని ఇంతకుముందు సౌడు భూములు అనేది ఇప్పుడు వాటిని మొత్తంగా డెడ్ ల్యాండ్స్. అది ఎక్కడ కూడా నీళ్ళు అసలు ఏ పంట వేసినా కూడా మీకు పండని పరిస్థితులు వస్తుంది. మీరు కనుక చూడాలంటే ఇక్కడ వరకు గోకర్ణ మిత్రులు కనుక ఉంటే ఆ గోకర్ణం ఉన్న ఆ ఊర్లో ఉన్న కొన్ని భూములు పొలాలకు పెట్టిరో వాళ్ళని అడిగినా కూడా తెలిసిపోతుంది. ఉన్నారు ఎవరైనా మిత్రులా? అట్లా డెడ్ సాయిల్ భూములు ఉన్నాయా మీ ఊర్లో? మళ్ళీ ఇప్పుడు మళ్ళీ పోయిన తర్వాత డెడ్ సాయిల్ గురించి మళ్ళీ ఒకసారి మీరు మాట్లాడుర్రి. నేను ఇంతగానే చెప్తున్నామని అంటే మన ఊర్లలో ఉండి మనకు తెలియకుండా పోతుంది. ఏ ఊర్లలో అయితే ఉన్నామో ఆ ఊర్లలో ఏ పరిస్థితి ఉంది అనేది అంత మన మీద, ఎందుకంటే ఈ వరి ఒకటే అనేది మనకు మీద నొప్పేయడంతో ఇవన్నీ ఏర్పడ్డాయి. ఈ ఈ ఈ పంటలు కనుక మనం ఇట్నే వరి కనుక వేసుకుంటూ ఉండిపోతే ఇంకా మనకు ప్రత్యామ్నాయాలు లేవు. రేపు మా అత్యంత ప్రమాదకరంగా ఏర్పడబోతుంది. కాబట్టి మనము ఈ వరికే పరిమితం కాకుండా ప్రత్యామ్నాయ పంటలు కూడా మనం దృష్టి పెట్టాలని చెప్పి కూడా నేను కోరుతున్నా. ఏది ఈ వరి ప్రాంతానికి సంబంధించింది. ఇట్లానే మనము మన బల్క్ డ్రగ్ ఇండస్ట్రీస్ కనుక మళ్ళీ మనం పైకి పోతే హైదరాబాద్లో ఉన్న బల్క్ డ్రగ్ ఇండస్ట్రీస్ అన్నీ కూడా మన ప్రభుత్వము ఎస్టీపీలు పెట్టి ఈటీపీలు పెట్టకుండా ఏర్పాటు చేస్తున్నారు. ఈ ఈటీపీలో ఏంటంటే ఎఫ్లూయెంట్ ట్రీట్మెంట్ ప్లాంట్ అంటే రసాయన శుద్ధి చేసే కర్మాగారాల నుంచి వచ్చే వాటిని వాళ్ళ ఫ్యాక్టరీలోనే శుద్ధి చేసి మనకు పంపాలి. జీరో డిశ్చార్జ్ అంటారు. ఈ జీరో డిశ్చార్జ్ ఎక్కడ కానీ లేవు. ఒక జీరో డిశ్చార్జ్ కనీసంగా ఉండడానికి కోసం గతంలో 3 ఈటీపీలు ఉండే, ఒకటి పటాన్చెరు, ఒకటి కాజీపల్లి, ఒకటి మన ఈ జీడిమెట్ల. ఈ 3 వీటిని తీసేసి అధికంగా వాళ్ళకు విద్యుత్ సమస్య అదే ఛార్జెస్ పడుతున్నాయని చెప్పి మొత్తం కూడా వాళ్ళు బల్క్ డ్రగ్ ఇండస్ట్రీస్ అందరు కలిసి ఏకమై ఒక పటాన్చెరు ఇండస్ట్రీలో ఒకటి PETL అని చెప్పి పటాన్చెరు ఎఫ్లూయెంట్ ట్రీట్మెంట్ ప్లాంట్ అని చెప్పి ఒకే ఒక ట్రీట్మెంట్ ప్లాంట్ నడుపుతున్నారు. ఆ ఒక ట్రీట్మెంట్ ప్లాంట్లో నడపడానికి ఏం చేస్తున్నారు, హైదరాబాద్లో ఉన్న ఈ బల్క్ డ్రగ్ ఇండస్ట్రీస్ వచ్చే ఏవైతే కెమికల్ ఉన్నాయో అవన్నీ కూడా ఒక వెహికల్లో తీసుకొని వచ్చి ఆ పటాన్చెరులో పోస్తారంట. పటాన్చెరులో పోసి ఆ పటాన్చెరులో ట్రీట్మెంట్ అయ్యి ఆ నక్కవాగులు కనుక వదిలితే ఆ నక్కవాగు నుంచి వచ్చేసే నీళ్ళన్నీ కూడా మంజీరా బేసిన్ అది మంజీరా నదిలో కలుస్తాయి. ఆ మంజీరా నదిలో కలిస్తే నక్కవాగు పరిసర ప్రాంతాలు ఉన్న వాళ్ళు కూడా పూర్తిగా అనారోగ్య పాలయ్యింది. ఆ దాంతో అప్పట్లోనే 1990లోనే సుప్రీంకోర్టులో ఒక పిల్లేయడంతో 1990లోనే సుప్రీంకోర్టులో నిరూప్ రెడ్డి అనే ఒక న్యాయవాది పిల్లేయడంతో అక్కడ నో మ్యాన్ జోన్గా ఏర్పడబోయింది. కాబట్టి ఇక్కడ ప్రభుత్వాలు ప్రత్యామ్నాయ ఏమైనా నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి కోరడంతో వాళ్ళు ఆ పడావు పెట్టినందుకు భూములను పడావు పెట్టాలని చెప్పి వారికి నష్టపరిహారంగా ఎకరానికి 700 రూపాయల అప్పట్లో చెల్లించారు. ఆ ప్రాంతంలో అంత భయంకరంగా ఉన్న వాటిని ఇప్పటి వరకు కూడా అది పంట పొలాలు లేకుండా ఉండడంతో ఇప్పుడు రియల్ ఎస్టేట్ కావడంతో అవన్నీ కూడా పంట పొలాలు పోయి మొత్తం కూడా ఇల్లు అయిపోయింది. ఏది నక్కవాగు బేసిన్ అంతా కూడా. ఇప్పుడు మళ్ళీ పటాన్చెరు ఇండస్ట్రియల్ కనుక మనము వస్తే పటాన్చెరు ఇండస్ట్రియల్లో ఉన్న ఈ నీళ్ళని దాదాపు 18 కిలోమీటర్ అప్లైన్లో ఉన్న బాలానగర్ చౌరస్తా, దాన్ని మన ఏమంటారు మన కూకట్పల్లి దాటంగానే ఒకటి ఇట్లా బై జంక్షన్ అని ఒకటి వస్తుంది. ఇటు బాలానగరు, ఇటు మూసాపేట. ఈ వై జంక్షన్ కాడికి అక్కడికి 18 కిలోమీటర్ అండర్ గ్రౌండ్ పైప్ లైన్లో తీసుకొచ్చి ఆ మూసాపేట ఆ జంక్షన్ వరకు వాళ్ళు ప్రత్యేకంగా నీళ్ళు తీసుకొని వస్తే అక్కడికేంచి మన ఈ హుసేన్ సాగరు ఏదైతుందో హుసేన్ సాగర్ పైప్ లైన్ అంటారు దాన్ని, హుసేన్ సాగర్ కాలువ, ఆ హుసేన్ సాగర్ కాలువలో పడేస్తే ఆ చక్క తీసుకొచ్చి హుసేన్ సాగర్లో పడతాయి. హుసేన్ సాగర్ మీదకేంచి మళ్ళీ డౌన్ స్ట్రీమ్లో ఉన్న ఈ చిక్కడపల్లి అట్లా మీదుగా నారాయణగూడ మీదుగా అంబర్పేట పోయి అంబర్పేట సీవేజ్ ట్రీట్మెంట్లో కలుస్తుంది. అక్కడ మేము ట్రీట్ చేసి ఆ నీళ్ళని మన మూసీలో కలుపుతామంటారు. నిజానికి హైదరాబాద్లో ఒక రోజుకు 1625 MLDల నీళ్లు మనకు ఉత్పత్తి అవుతుంది. మన ప్రభుత్వాలు దాదాపు 20 దాకా మనకి ఎస్టీపీలు ఏర్పాటు చేసారు. ఆ ఎస్టీపీలో ఏవి కూడా సరిగ్గా లేవు. ఒకటి పెద్ద అంబర్పేటలో ఉన్న ఒక ఎస్టీపీ, నాగోల్ ఉన్న ఒక ఎస్టీపీ, ఉప్పల్లో ఉన్న ఎస్టీపీ, ఈ మూడు మాత్రం అంతంతగా నడుస్తున్నాయి. ఇంకా మిగతాయి కూడా కొన్ని నడుస్తున్నాయి. కానీ మొత్తంగా చూస్తే మనకు దరిదాపు 1625 MLDల నీళ్లు మనకు ఈ మూసిలో కలవడానికి, అదే ట్రీట్మెంట్ ప్లాంట్ రావడానికి వస్తే వాళ్ళు శుద్ధి చేసే సామర్థ్యం కలిగిన వాళ్ళు ఏర్పాటు చేసిన మొత్తంగా నేను పూర్తిగా చేసినా కూడా 750 MLDల కంటే ఎక్కువ శుద్ధి కావు. అంటే ఒక మన నీళ్ళన్నీ తీసుకొని వచ్చి 1625 ఎగ్జాంపుల్ 1500 తీసుకోండి, 1500 MLD నీళ్ళు అందులోకి వస్తే 750 కనుక శుద్ధి అయితే ఇంకా మిగతా 750 అయితే అలా కలిపిన తర్వాత నీకు శుద్ధి చేసి ఉపయోగం ఏంది?
ఇప్పుడు 1650 శుద్ధి చేసినాం, 750 అన్నా కూడా కొంచెం అది అద్భుతంగా ఉంటుంది, ఎందుకంటే తేట నీళ్ళు అయితే అనేది. కానీ అక్కడ లేకుండా ఉంది, మీరు పెట్టి కూడా ఉపయోగం లేదు. నిజానికి మళ్ళీ అది ఎస్టీపీలు అంటే ఏంటి? Sewage treatment plant. Sewage treatment plant అంటే ఏంటంటే మురికి నీటిని శుద్ధి చేసే కేంద్రాలు. మనకు అందులో ఉండే రసాయనాలు ఏంది? ఆర్సెనిక్, సీసము, మన కాడ్మియము, జింకు, కాపరు, అతి భయంకరమైన భారీ లోహాలు అందులో కలుస్తున్నాయి. ఈ భారీ లోహాలు కలుస్తున్నాయి, ఇవి ట్రీట్ చేయ కదా మన అందులో చేసేది. ఎస్టీపీలో కనుక ట్రీట్ చేస్తే ఏం చేస్తాయి? అందులో డిటర్జెంట్లను చేస్తాయి. మన సబ్బులు మిగతాయి మన మలమూత్రాల్ని కనుక మనం అందులో వదులుతారు కాబట్టి అవిటిని ట్రీట్ చేస్తారు తప్ప ఈ కెమికల్స్ని, హజార్డస్ కెమికల్స్ని ట్రీట్ చేయలేవు. కానీ ఆ ప్రభుత్వాలకు కనీసంగా శుద్ధ ఉంటే అది సోయి ఉండాలి కదా, ఇవి ట్రీట్ చేయాలి. కొన్ని వందల కోట్లు అప్పులు చేసి ఈ ట్రీట్మెంట్ ప్లాంట్ చేస్తున్నారు. ఈ ట్రీట్మెంట్ ప్లాంట్ కూడా ఉపయోగం లేదు. నేను ప్రధానంగా మనం డిమాండ్ చేయాల్సింది ఏంటంటే మనకి ఎస్టీపీలు ఎట్టి పరిస్థితుల్లో అవసరం లేదు. మనకు మూసీ నది పైన 24 కత్వాలు ఉన్నాయి. ఇప్పుడు ఏదైతే కాళేశ్వరం పైన ఇట్లా రకరకాల ఆనకట్టలు కనబడుతున్నాయో అప్పట్లోనే కాకతీయుల కాలంలోనే మనకు 24 చోట్ల 24 కత్వాలు ఏర్పాటు చేసిరు ఆనకట్టలు. ఆ 24 కట్టలు మనకు ప్రతాప్ సింగారం కంటే ముందు ఉన్న ఈ పర్వతాపూర్లో మొదలు పెడితే దుప్పల్లి వరకు ఉండే కత్వ లాస్ట్ది. మొత్తంగా 24 కత్వాలు మనకు ఉన్నాయి. ఈ 24 కత్వాలు కనుక మనం ఛానలైజ్ చేసి అక్కడనే ఎక్కడికక్కడ ఎస్టీపీలు కనుక ఈటీపీలు కనుక ఏర్పాటు చేస్తే ఏ ఏ ఏ కత్వ కాడ ఆ కత్వ కాడ ట్రీట్మెంట్ కనుక అయితే అద్భుతమైన మనకు ఫలితాలు వస్తాయి. ఈ ఫలితాలు వస్తాయి. వీటి వల్ల ఉపయోగాలు కూడా మనకు జనాలకు మనం ఎప్పుడైతే నో మ్యాన్ జోన్లో అనుకుంటామో అది నివారించడానికి ఆస్కారం ఉంటుంది. అదే కనుక మనము ఇట్లా 24 కత్వాల్లో ప్రత్యేకంగా మనకు ఈటీపీలు కనుక డిమాండ్ కనుక మనం చేయకపోతే ఇంకా ప్రమాదంలో పడే అవకాశం ఉంది. ఇట్లా మనం ఈ మూసీ నదిలో ఇప్పటి కలుస్తున్న కాలుష్యాలతోటి రకరకాల హెవీ మెటల్స్ అంటే భారలోహాలు అంటంగా ఇన్ని భారలోహాలు కలవడం వల్ల భయంకరమైన రోగాలు వస్తున్నాయి. మరీ ముఖ్యంగా చెప్పాలంటే మన ఊర్లలో ఏ ఊర్లో పోయినా క్యాన్సర్ లేని పేషెంట్ లేడు, కిడ్నీలు కోల్పోని పేషెంట్ లేడు. ఇంకా చెప్పాలంటే లేడీసు సంబంధించిన సమస్యలు చెప్పాలంటే గర్భసంచులు తీయని ఊర్లు ఒక్కటన్నా మన ఊర్లలో చూపించగలుగుతారా? ఎంత భయంకరంగా మనం జీవిస్తున్నామంటే ప్రతి ఊర్లలో ఆర్ఎంపీ డాక్టర్లు పుట్టగొడుగులా పెరగడానికి కారణం ఏంటంటే మన మూసీనదే. మూసీనదే కనుక ఉండడం వల్లే వాళ్ళు విపరీతంగా తీసుకుపోయి కడుపున వచ్చిందంటే చాలు వాళ్ళు తీసుకొచ్చి వాళ్ళ గర్భసంచులు తీసేస్తున్నారు. అది పెద్ద రాకెట్ లాగా అదవుతుంది. ఏ ఊర్లో మీరు మీకు వీలైతే మీరు సర్వే చేయండి, మన కుటుంబాల్లో ఉన్న వాళ్ళని కనుక అడిగి చూడండి, ఏ ఊర్లో పోయినా కూడా మీకు ఈ గర్భసంచులు లేని వాళ్ళే మనకి అత్యధికంగా కనబడతారు.
ఇంకా అమ్మాయిలు కనుక చేస్తే మనం తీసుకుంటే ఇంకా భయంకరమైన పరిస్థితి ఏంటంటే, మామూలుగా పెద్ద మనిషి అయిందంటే 15 ఏళ్ళకు, 12 ఏళ్ళకు, 13 ఏళ్ళకు అయ్యేటోళ్ళు. ఇవాళ 8 ఏళ్లకు, 9 ఏళ్ళకే పెద్ద మనుషులు అయ్యే పరిస్థితి వచ్చింది. ఇంత భయంకరంగా ఉండి జీవిస్తున్నా కూడా మనకు ఏమాత్రం సోయి లేకుండా ఇంకా మనము ఉంటున్నామంటే కనీసం తెలివిగా మనం, కనీసం బుద్ధిజీవులుగా మనము ఉన్నవాళ్ళము కనీసంగా అవేర్నెస్ చేయలేని స్థితిలో మనం ఉన్నామంటే ఎంత దౌర్భాగ్యమో ఆలోచించండి. ఇంకా ఆడవాళ్ళదే కాకుండా ఇంకా సమస్యలు ఉన్నాయంటే మగపిల్లలకు పెళ్ళిళ్ళు కాని పరిస్థితి వచ్చింది. పెళ్ళిళ్ళు అయిన వాళ్ళకు మెజార్టీగా పిల్లలు పుట్టలేని పరిస్థితి వచ్చింది. ఇంకా మనం ఎన్ని చెప్పినా ఇవాళ మొత్తంగా ఇండియాలోనే అతిపెద్ద ఫెర్టిలిటీ సెంటర్ ఏదైతుందో మన భువనగిరి కేంద్రంగా నడుస్తుంది. కనీసం మనకు సోయి లేదు. ఎందుకంటే దేశంలోనే అత్యధికంగా మనకు ఇన్ఫెర్టిలిటీ సమస్యలతో బాధపడుతున్న మహిళల కోసము మనకి ఇక్కడ ఉండి ఈ కేంద్రంగానే మిగతా చోట్లకు ఎక్స్పాన్షన్ అయిపోయింది. ఈమెను చూసి విపరీతంగా హైదరాబాద్ చుట్టుపక్కల మొత్తం కూడా ఈ ఏమంటారు దాన్ని అద్దె గర్భాలు అవన్నీ వచ్చినాయి. అంటే మన ఏరియాలో ఎంత భయంకరమైందంటే కనీసం స్పర్మ్ కౌంట్ కోల్పోయింది. ఇక్కడ వాళ్ళకు స్పర్మ్ కౌంట్ కోల్పోయింది. పిల్లలు చదువుకుందామంటున్నాము, మెంటల్లీ పెద్దగా ఎబిలిటీ తగ్గిపోయింది. ఇంత భయంకరమైన స్థితిలో ఉన్నాం. ఇంత భయంకరమైన స్థితిలో ఉన్నా కూడా హైదరాబాద్లో మనం బల్క్ డ్రగ్లు మూసేయాలని మనం కోరాల్సిన మనము మన ఊర్లలో మన బతుకమ్మ పండుగకు లైటింగ్లు, గుళ్ళకు మట్టి పోయించుడు, వీటి కోసం మన ఊర్లలో కొత్తగా హైదరాబాద్లో ఏదైతే నిషేధించిన మన కంపెనీలు ఉన్నాయో అవన్నీ కూడా మన మూసి పక్క పొంటి మక్తానంతారంకే మొదలుకొని పిలాయిపల్లి, కప్రాయిపల్లి, జూలూరు, పెద్దగూడెము, మళ్ళా ఈ ఇటు పక్కకు వస్తే రుద్రలి, ఈ ఒడ్డు పంట మీకు ఎక్కడ చూసినా కూడా ఈ కంపెనీలు అవి షీట్స్ కనబడతాయి, రేకుల షెడ్లు కనబడతాయి. ఎంత భయంకరం! అవి ఏమి లైసెన్స్ ఉండయి, ఏమి ఉండయి. మనకు వాడిచ్చే బతుకమ్మల పండుగలకు, బోనాల కోసము వాడిచ్చే పైసల కోసము ఆశపడి మన ఊర్లలో ఉండే పెద్ద మనుషులుగా చలమనే వాళ్ళు అవి కట్టుకోవడానికి పర్మిషన్లు అనాధికారికంగా ఇప్పిస్తున్నారు. ఇంత దుర్మార్గం జరుగుతుంటే కూడా మనలాంటి వాళ్ళని తేరుకోలేకపోతే ఎట్లా అనేది నా బాధ. ఏ ఊర్లో చూసినా కూడా మీరు ఇప్పటికి నేను అన్నా కదా, ఇప్పుడు నేను చెప్పిన ఊర్లలో మీరు గతంలో కూడా నేను చెప్పిన ఈ మాట మీరు మళ్ళీ ఒకసారి పోయి చూడండి, ఏ వేటి కూడా అధికారికంగా లైసెన్సులు ఉంటాయి. ఏ నది పక్కన పడితే కూడా వాడు ఒకడు కెమికల్ ఫ్యాక్టరీ కట్టడానికి వీల్లేదు. చక్కగా మీరు భక్తానంతరం కాడ అవతల సైడ్ ఒడ్డుకు తీసుకుంటే పిలాపల్లి పోతుంటే అటు బట్టల కంపెనీ ఉన్నది, వాటి వెరీ డేంజరస్ అయిన సల్ఫర్ దాంట్లో వాడతారు. ఆ సల్ఫర్ డైరెక్ట్ వాడు పైప్ లైన్ చేసి కనీసం వాడు పక్కకు వాడు ఏదైనా చేసుకున్నా ఏమనుకోవచ్చు, చక్కగా పైప్ లైన్ వేసుకోవచ్చు.
అక్కడ ఏమంటారు దుర్గా మన ఇది గంగమ్మ ఉంటుంది, ఆ గంగమ్మ యువతలనే వాడు పైప్ లైన్ కలిపిండు. ఇంత దుర్మార్గం. మరి ఆ ఊర్లలో మనం లేమా? ఆ ఊర్లలోకి సంబంధించిన విషయాన్ని మనం తింటున్నాం కదా. ఇప్పటిదాకా వాళ్ళు మన మిత్రులు చెప్పారు కదా, అది కలవపోయిన వాళ్ళకు ఇట్లా ఈ చర్మ వ్యాధులు వస్తున్నాయని. ఇట్లా ఎన్ని రీసెర్చ్లు మన 2006లోనే ప్రొఫెసర్ కట్టం ముత్యం రెడ్డి అని చెప్పి మన జూలూరు మన పెద్దగూడెంకి సంబంధించిన ప్రొఫెసర్ ఉస్మానియా యూనివర్సిటీలో ప్రొఫెసర్గా పనిచేసాడు. ఈ బాధలు చూడలేక ఆయన సోషియో ఎకనామికల్ సర్వే కనుక చేస్తే మనకేమన్నా ఉపయోగపడుతుందేమో, దాన్ని మనము ప్రపంచాన్ని తెలిపిన వాళ్ళమైతాయని చెప్పి డాక్టర్ రమణమూర్తి, తర్వాత ప్రొఫెసర్ ముత్యం రెడ్డి వీళ్ళు కలిసి 2 సర్వేలు చేసారు, సోషియో ఎకనామికల్ సర్వే. ఈ 2 సోషల్ ఎకనామికల్ సర్వేలు కనుక వాళ్ళు చేసిన దాంట్లో ప్రధానంగా వాళ్ళు ఈ అక్కడ ప్రాంత వాసులు ఖర్చు పెడుతుంది దేనికంటే చిన్న చిన్న ఊర్లలో ఉండే ఈ కిరాణా కొట్లు ఉంటాయి కదా, ఆ కిరాణా కొట్లో ఎక్కడ కూడా లైసెన్స్ లేకుండా అమ్మాల్సిన, లైసెన్స్ ఉండి అమ్మాల్సిన ఈ మెడిసిన్స్ ఆ ఊర్లలో కిరాణా కొట్లలో పిప్పర మెట్లు లాగా దొరుకుతున్నాయి. కాలు నొప్పులు వచ్చినాయంటే ఎల్విన్ టాబ్లెట్ తీసుకో, ఇంకోటి వచ్చిందంటే ఇంకోటి తీసుకో, ఇట్లా తీసుకొని వాళ్ళు అదైపోతున్నారు. వీళ్ళు ఇవన్నీ వేయడం వల్ల మనకు మన మీద మన ఈ మందులు కూడా పనిచేయలేని పరిస్థితి ఏర్పడ్డది. ఇంత భయంకరం ఈ మనకు బల్క్ డ్రగ్ ఇండస్ట్రీస్ కనుక మనం ఈ పరివాహక ప్రాంతం అక్కడేమో మనం నిషేధించాలని కోరాల్సిన మనము మన ఊర్లలోకి మళ్ళీ తెస్తున్నాం. ఇట్లనే కనుక పోతూ ఉంటే ఇంకెన్ని చెప్పాలి ఈ మనకు ఆరోగ్య సమస్యలకు సంబంధించింది. మీరు కనుక నన్ను తర్వాత మళ్ళీ ప్రశ్న అడిగితే నేను దానికి మళ్ళీ చెప్తా. ఇట్లా ఈ మనకు ఆరోగ్య సమస్యలు అయిపోయింది. ఇట్లా ఇది అయిపోయిన తర్వాత ఫుడ్లోకి వస్తే ఈ ఫుడ్లోకి సంబంధించింది ఇది చైన్, ఆహార వలయం. మనం ఏదైతే పశువులకు గడ్డిస్తున్నామో గడ్డిలో ఈ మన భారల వాళ్ళన్నీ కూడా కలుస్తున్నాయి. ఆ గడ్డిని తిన్న పాలు, ఆవు బర్రె అది మళ్ళీ పాలిస్తుంది. ఆ పాలు మళ్ళీ మన పిల్లలు తాగుతున్నాం, మనం తాగుతున్నాం. మళ్ళీ ఇట్లా చైన్ సిస్టమ్ లాగా మనకు వచ్చిన తర్వాత మన బాడీలో ఉండే ఏవైతే మంచి ఆ బ్యాక్టీరియా మొత్తం కూడా చనిపోతుంది. గుడ్ బ్యాక్టీరియా ఉండదు. గుడ్ బ్యాక్టీరియా లేకపోతే నీకు ఆటోమేటిక్గా బ్యాడ్ బ్యాక్టీరియా అవుతుంది. ఆటోమేటిక్గా మన బాడీ అంతా కూడా అసిడిక్ నేచర్ అవుతుంది. మన బాడీ ఎప్పుడు కూడా ఆల్కలైన్ నేచర్ ఉండాలి. ఆల్కలైన్ నేచర్ ఉండాలంటే మంచి ఆహారం తీసుకోవాలి. మంచి ఆహారం తీసుకోవాలంటే మంచి అందులో ఉండే పోషకాలు అన్ని రకాలు ఉండాలి. కానీ మనం తీసుకునేదే విషాన్ని తీసుకున్నాక మనకి బాడీ అసిడిక్ ఉండకపోతే ఆల్కనిక్ ఎట్లా ఉంటుంది? మనం ఆ వలయాన్ని ఛేదించాలి కదా, ఆ ఆహార వలయాన్ని. అట్లా కనుక మనం వచ్చేదాన్ని ఈ సలహా ఈ దీన్ని కనుక ఈ చైన్ బ్రేక్ చేయాలంటే ఏంది, మనము ఆ పంటలు తినొద్దు. ఇంతకుముందు చెప్పారుగా అన్న, ఈ పంటలు ఇక్కడ అమ్మడం వేరే వాళ్ళకు, వేరే మన ఈ గవర్నమెంట్కు ఆ బియ్యం అమ్మి వేరే ప్రాంతం నుండి బియ్యం కొంటున్నాం అంటున్నాం.
అట్లా ఈ బియ్యంలో కూడా మర్చిపోయినా చెప్పడం, బియ్యంలో భయంకరమైన ఆర్సెనిక్ అనే ఒక మూలకం ఉంటుంది. ఆ ఆర్సెనిక్ ఎంత ప్రమాదం కంటే మన బ్రెయిన్ని పనిచేయకుండా చేస్తుంది. ఆ ఆర్సెనిక్ ఉంటుంది అందులో. మనకేమనిపిస్తలేదు, ఎందుకంటే మనం మంచిగున్నాం కదా, మంచిగానే తిరుగుతున్నాం కదా, ఈ మీటింగ్ కూడా వచ్చినాం కదా, కాబట్టి మనకేమనిపించదు. ఇంత భయంకరమైన ఉంటుంది. ఇట్లా హెల్త్కి సంబంధించి ఇంకా ఎన్ని చెప్పుకున్నా కూడా మనకు అది కాదు. ఇక కిడ్నీల సమస్య వచ్చేవరకల్లా కిడ్నీలు ఏ ఊర్లో చూసినా కూడా కిడ్నీ రోగులు ఉంటారు. కిడ్నీలు ఎందుకు వస్తున్నాయి? కిడ్నీల సమస్య ఏంది? డైరెక్ట్ కిడ్నీల మీద రాదు. మన శరీరంలో ఉండే ఏవైతే ఈ ఏమంటారు జీవన విధానంలో మార్పులు వచ్చినాయి. అంటే జీవన విధానంలో మార్పులు రావడం అని అంటేనే మనకు ఈ ఫుడ్ చైన్లో మార్పులు వచ్చినాయి కాబట్టి ఇదన్నీ వచ్చినాయి. ఇట్లా కిడ్నీల రోగులు, క్యాన్సరు, ఈ బీపీలు, షుగర్లు అయితే ఇక నేను చెప్పాల్సిన పని లేదు, అది ఇక ఏ ఊర్లో అయినా ఎంతైనా ఉన్నాయి. ఇట్లా దీర్ఘకాలిక రోగాలు అన్నీ కూడా మనకు మన ఊర్లలో ఉన్నాయి. ఎస్పెషల్లీ చర్మ రోగాలు అయితే ప్రత్యేకంగా ఉన్నాయి. ఇట్లా ఈ ఫుడ్ చైన్కి సంబంధించింది ఇది ఉంది. మనం ఇంత అదైతుంటే బల్క్ డ్రగ్స్ ఇండస్ట్రీస్ని ఇంకా వాళ్ళు అది చేయకుండా మళ్ళీ మనకు తీసుకొని వచ్చి అక్కడ ఫార్మాసెజ్ అని చెప్పి మన మహేశ్వరం దగ్గర పెడతారట. ఆ ఫార్మాసెజ్ కనుక మనకు కనుక అయితే ఇప్పటికే ఇది అవుతున్నాం. అక్కడ ఫార్మాసెజ్ పైన ఉన్న మన ఒక వాగు, మన వాగు వస్తుంది, అది మన షాబాద్ నుంచి ఒక వాగు వస్తుంది. ఆ షాబాద్ నుంచి వచ్చే మన వాగు, ఆ నక్క వాగు దీని మీదకి చక్కగా వచ్చి మన ఇబ్రాహీంపట్నం చెర్ల పడుతుంది. ఈ ఇబ్రాహీంపట్నం చెర్ల పడుతుంది అంటే ఈ మన ఫార్మసీ కనుక రేపు నీళ్ళు కనుక వస్తే అక్కడి నుంచి చక్కగా ఇబ్రాహీంపేట చెర్ల నీళ్ళు అవుతాయి. ఇబ్రాహీంపేట చెర్ల నీళ్ళు చక్కగా మళ్ళీ మనకు వచ్చి ఇక్కడ మూసిలో కలుస్తాయి. ఇంకెంత భయంకరంగా ఉంటుంది చూడండి. రేపు ఫార్మాసెజ్ కనుక మనకు హైదరాబాద్లో కనుక మనకు పూర్తి స్థాయిలో ఉంటే ఇట్లా ఇక్కడ సైడ్ నుంచి ఈ ప్రమాదం ఉంది, అటు సైడ్ నుంచి ఆ ప్రమాదం ఉంది. వీటి ఎంత భయంకరంగా మనము జీవిస్తున్నా కూడా పాలకులకు మాత్రం కనీసం కూడా అది లేకుండా వాళ్ళ కోసం మనం బల్క్ డ్రగ్లను నిషేధించాలి, మన హైదరాబాద్లో పెట్టొద్దని అంటే ఆయన రెడ్డి ల్యాబ్స్ అయినా ఇంకో అరవింద అయినా ఊరికే కేసీఆర్కి ఏదో బోకే ఎనికి పోయినప్పుడు ఎట్లున్నారా అన్నారట. ఏడున్నది సార్ నీళ్ళు ట్యాంకర్లు కొనుక్కుంటారు, ట్యాంకర్లు కొనుక్కుంటున్నా 3 టీఎంసీలు తీసుకోపో అన్నాడు. మనకు గోదావరి నుంచి వచ్చే పైప్ లైను మన ఈ ఆమె అదే కాదు మన లాస్ట్ది కాదు కాదు.